ఎప్పుడు
డౌటా? చెప్పండి. వేరే డౌట్లు మీరు డౌట్లు వస్తే మళ్ళీ నేను డౌట్లు. ఇప్పుడు మా వడ్డీ సంఘ అధ్యక్షులు ఆయన మాట్లాడారు, మళ్ళీ
రేపు 4వ తారీఖున జగన్మోహన్ కానీ ఆ కార్యక్రమాన్ని కొనసాగించకుండా
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి. ఎన్నుకోవడానికి హామీ.
జై జగన్.
Okay, thank you. June 4న జరగబోతున్నటువంటి వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమానికి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రాష్ట్రమంతా కూడా ఈ నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమం సందర్భంగా ప్రత్యేకంగా ఈనాటి ఈ ప్రభుత్వం పైన, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ ఏడాది పొడుగు, అంటే ఈ ఏడాది పాటు చేస్తున్నటువంటి విధ్వంసాలు, ప్రజలు చేసినటువంటి హామీలు ఇచ్చి చేసినటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు అమలు చేయకుండా ప్రజలకు చేస్తున్నటువంటి అన్యాయం పైన గళమెత్తి ప్రజలకు న్యాయం జరగాలి, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు జరిగేదాకా మనం ఒక పోరాట పటిమతో ముందుకు వెళ్ళి నిరసన కార్యక్రమాలు చేయడమే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి అరాచకాలు, దుర్మార్గాలు, అధికార దుర్వినియోగం, తప్పుడు కేసులు, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన క్షణం నుండి కూడా, ఆ రోజు నుండి కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు గాలి వదిలేశారు. దానికి కారణం వైఎస్ఆర్సీపీ శ్రేణుల పైన కక్ష సాధింపు. ఆ సాధింపులే లక్ష్యంగా పాలన కొనసాగిస్తున్నారు తప్ప హత్యలు, దాడులు, అలాగే విధ్వంసాలు నిత్యకృత్యమైపోయాయి. పరిపాలనా విధానంలో మరి ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా చెబుతారు, నాకు అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళు, ఈ రెండు పైనే మా దృష్టి అంతా కూడా చెప్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన ఆయన బిడ్డ కలిపి వీళ్ళిద్దరు కూడా మరి రెండే రెండు కళ్ళు అనేటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని పక్కకు పెట్టేసి ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన, కార్యకర్తల పైన ఎప్పుడు కూడా దాడులు చేయించడం, విధ్వంసాలు సృష్టించడం, కేసులు పెట్టడం, భయాందోళన కలిగించడమే. దాని ప్రత్యేకంగా ఏంటంటే ఆయన ఎన్నికల ముందు చెప్పినట్టుగా వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు. ఆ అమల్లో భాగంగానే దిగజారిపోయినటువంటి ఈ రోజున లా అండ్ ఆర్డర్ కానివ్వండి, ఇవాళ ప్రజాస్వామ్యంగా ప్రజా పరిపాలన అనేది ఎక్కడా కూడా కనపడదు. దానికి కారణం, దాని దిక్సూచి ఒకటే, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లను, ఐపీఎస్లను జైల్లో పెట్టడం అనేది ఇప్పుడే చూస్తున్నాం చరిత్రలో. మరి ఇలాంటి ప్రభుత్వం, ఇలాంటి పాలన, ఒక పక్కన పరిపాలన అందించేటువంటి పరిపాలనా విధానంలో ముందుకు వెళ్ళేటువంటి మరి ఐపీఎస్, ఐఏఎస్లేమో జైల్లో పెట్టడమా, అలాగే శాంతి భద్రతలు కాపాడేటువంటి లాండర్ ఆర్డర్ నిన్న మరి నిర్వహించేటువంటి ఐపీఎస్లేమో జైల్లో పెట్టడమా, ఇంకా ఎవరిని పాలిస్తున్నారు, ఎవరు పాలిస్తున్నారంటే వీళ్ళ రౌడీజం తోటి ప్రజలను భయభ్రాంతులు చేయటం, పథకాలు ఇవ్వలేదు ఏంటని అడిగితే వాళ్ళ మీద ఎక్కడ పడతారని ప్రజలందరూ కూడా భయాందోళనతో ఇవాళ బిక్కు బిక్కుమంటూ కూడా ఇవాళ జీవితాలు కొనసాగిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఓ పక్క చూసుకుంటే దాదాపు 199 మంది పోలీస్ అధికారులు కూటమి ప్రభుత్వం పోస్టింగ్లు ఇవ్వకుండా కూడా వీళ్ళని విఆర్ఓలు పెట్టేస్తుంది. మరి ఓ పక్కన చూస్తుంటే ఛానళ్ల ప్రసంగాలు, ఈ ప్రచారాన్ని నిలిపివేసి ఇక్కడ ఛానల్లో వచ్చేటువంటి ప్రసంగాలు చూసి ప్రజలకు అంతా అర్థమవుతుందని మీడియాపై నిరంకుశత్వం. శాసన మండలి సాక్షిగా మంత్రి నారా లోకేష్ గారు ఘోర వైఫల్యాలు ప్రజలు ప్రత్యక్షంగా చూస్తుంటే ఆయనకు కోపం వచ్చేసిందంట. ఆ కోపంతో రెడ్ బుక్ రాజ్యాంగం బయటకు తీసి ప్రముఖ టీవీ ఛానళ్లకు చట్ట సభల ప్రత్యక్ష ప్రచారాలను నిలిపివేశారు. మరి ఒక పక్కన చూస్తుంటే కొత్తగా మరి మనం ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో పెద్దలందరూ కూడా ఆలయాల్లో అపచారాలు, అత్యంత పవిత్రమైనటువంటి శ్రీవారి లడ్డూపై దారుణంగా దారుణంగా దుష్ప్రచారం చేశారు. తిరుమల తొక్కిసలాట సింహాచలంలో కానివ్వండి, తిరుమల తొక్కిసలాటలో కానివ్వండి, గోడకూలి భక్తులు మృతి చెందారు. తిరుమల రాష్ట్రంలోని పలు ఆలయాల్లో తరచూ అపచారం చోటు చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం, అలాగే రాష్ట్ర అప్పుల కుప్ప, దీనికి మాత్రం ఎప్పటికప్పుడే మరి ఎన్నికల ముందు మన పెద్దలు చెప్పినట్టుగా ఎన్నికల ముందేమో 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఈ మహానుభావులు ఈ రోజు చూస్తుంటే రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా చేస్తూ చంద్రబాబు నాయుడు గారు కొత్త రికార్డు సృష్టిస్తున్నారు. మరి 14 లక్షలు చెప్పినప్పుడు 14 లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారని చెప్పినప్పుడు, రేపు మనం గెలిచి రేపు ప్రభుత్వం వస్తే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ప్రజలకు ఏ విధంగా మనం అమలు చేస్తాం, ఏ విధంగా మనం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలంటే మరి ప్రతి సంవత్సరం 1,25,000 కోట్ల రూపాయలు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు 50,000 కోట్ల రూపాయలు ఇస్తేనే శ్రీలంక అయిపోతుందన్న మనం 1,25,000 కోట్ల రూపాయలు ఏ రకంగా ఇద్దారని అనుకున్నాం. మరి ఇవాళ చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఏడాది కూడా కాకముందే రాష్ట్ర ప్రజలపైన భారం మోపుతూ 1,37,546 కోట్లు అప్పులు చేసిన విషయాన్ని మరి ఎందుకు చెప్పరు? ఈ డబ్బు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? అంతా అమరావతినా? భ్రమరావతి అని చెప్పుకునేటువంటి అమరావతిలో ఖర్చు పెడుతున్నారా? మరి కనీసం ఈ అప్పులు చేసినటువంటి అప్పులైనా సంవత్సరం పొడుగునా ఇవ్వాల్సినటువంటి మరి సంక్షేమ పథకాలు మీరు ఇస్తానన్నటువంటి సూపర్ సిక్స్ అయినా ఇచ్చారా? ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 3,000 రూపాయల పెన్షన్ కి ఒక 1,000 రూపాయలు తగిలించి నేను 4,000 ఇస్తున్నాను, నేను 4,000 ఇస్తున్నా, నేను 4,000 ఇస్తున్నాను ప్రతి నెల కూడా వెళ్ళిపోతున్నారు. 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే దగ్గర మాత్రం ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు. అంటే ప్రజలను ఏ రకంగా మోసం చేస్తున్నారు, ప్రజలకు ఏ రకంగా మీరు మోసం చేసినటువంటి విషయాల్ని ప్రజలకు ఏమైనా తెలియదు అనుకుంటున్నారా? కానీ ప్రజలు ఎక్కడ తిరగబడతారు, ప్రజలు ఎక్కడ అల్లరి చేస్తారని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రం అమలు చేస్తున్నారు. వీటన్నిటిని కూడా చూస్తుంటే ఈ రోజున అసలు ప్రజలు ఎంత విరక్తి చెందుతున్నారు, ప్రజలు మేము ఎంత మోసపోయామని ఈ రోజు తెలుసుకుంటున్నారు. కానీ ప్రజల నోటి వెంట ఎక్కడ మాట వచ్చినా ప్రజలు ఎక్కడ రోడ్డెక్కుతారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఎక్కడ రోడ్డెక్కుతారని వీళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేసే విధంగా ఒక పక్కన లేనిపోయినటువంటి కేసులు పెట్టడం, అరాచకంగా ఎక్కడ వాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకెళ్లి లోపలేసేయండి అంటూ భయపెట్టేసి ఈ రోజున రాష్ట్ర పాలన కొనసాగుతున్నటువంటి ఈ ప్రభుత్వం పైన ప్రత్యేకంగా మరి రేపు 4వ తేదీన కరెక్ట్గా సంవత్సరం పరిపాలన వచ్చే సంవత్సరం అయినటువంటి పరిస్థితిలో వెన్నుపోటు దినం అనేటువంటి ఒక పేరు పెట్టి నిరసన కార్యక్రమాన్ని చేసేటువంటి కార్యక్రమం ఆ రోజు ప్రతి నియోజకవర్గంలో కూడా వేలాది మందితో, ప్రతి నియోజకవర్గంలో కూడా వేలాది మందితో ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరినీ కలుపుకుని, ఎందుకంటే ప్రజలకు న్యాయం జరగాలంటే మనం ఇవాళ పోరాటం చేయాలి. ఈ ప్రజలకు ఈ పథకాలు రావాలంటే మన కార్యకర్తలు, మన నాయకులు రోడ్డు మీదకి రావాలా. ఉన్నటువంటి విషయాల్ని మనం ప్రజలకు తెలియజెప్పి ప్రజలు మీకోసమే న్యాయం చేస్తున్నాం, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాన్ని వెలుగెత్తి చాటుతున్నాం, మీరు కూడా కలిసి రండి అని ఇవాళ మనం పిలిపించి రేపు ప్రజల కోసం మనము వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమానికి దిగ్విజయంగా కొనసాగించాలని, సాగిస్తామని ఈ రోజు మనం ఈ వైఎస్ఆర్ జిల్లా, ఏలూరు జిల్లా మరి పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు June 4న మరి వెన్నుపోటు దినంగా మరి ఈ కూటమి ప్రభుత్వం చేసిన అరాచకాలు, మోసాలు, ప్రజల్ని వెన్నుపోటు పొడిచి ఇచ్చిన హామీలు అన్ని గాలి కొదిలేసి కేవలం రెడ్ బుక్ రాజ్యాంగంతో ప్రజల్ని ఇబ్బంది పెడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకులు ఇబ్బంది పెడుతూ, ప్రజల కోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బులన్నీ కూడా మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరుతో అమరావతికి ఇచ్చేసి అందులో పర్సంటేజీలు తీసుకోవడం కానివ్వండి, ఏవైతే సూపర్ 6 అని చెప్పారో దాన్ని గాలికి వదిలేశారు. అన్ని వర్గాల ప్రజలు, రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, యువత కానివ్వండి, అలానే అందరినీ కూడా మోసం చేసి వాళ్ళకి ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా గాలికి వదిలేసి మరి ఈరోజు నిస్సిగ్గుగా మరి ఎలా తిరుగుతున్నారో మరి అర్థం కావట్లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు చూస్తుంటే అది ఇది చేసేసాము, అది చేసేసాము, అది సాధించేసాము, ఇది సాధించేసాము అని చెప్పి వాళ్ళకు వాళ్ళే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారు తప్ప కానీ ప్రజల్లో తిరిగే దమ్ము మాత్రం ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, నాయకులకు మాత్రం లేదు. కేవలం అబద్ధాలతో అధికారం సాధించుకుని ప్రజల్ని ఈరోజు పీడించుకుని తింటడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా దోపిడీ, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఇసుక కానివ్వండి, బుసక కానివ్వండి, మద్యం షాపులు కానివ్వండి, వీటిల్లో పడి ప్యాకాట్లు అంటూ, కోడి పందాలంటూ సంపాదించుకునే పనిలో ఉన్నారు తప్ప ప్రజల్ని మాత్రం గాలికి వదిలేశారు. ఇక్కడ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. మరి ఈ సంవత్సరంలో ఏం చేశారు? ఇక్కడ ఈ ఏలూరు జిల్లాకి కానీ ఏలూరులో ఉన్న 7 నియోజకవర్గాలకి ఏం చేశారు? ఏమీ చేయలేదు. కేవలం మరి ప్రజల్ని మభ్యపెట్టడం, అబద్ధాలు చెప్పడం తప్ప. ఇదే పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్నో మాటలు చెప్పారు, మరి అది అది ఇది అన్నారు. మరి ఆయన కూడా ఈ రోజు కామైపోయారు, ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఏమైపోయినాయి అవన్నీ వాగ్దానాలన్నీ ఏమైపోయినాయి? ఆ రోజున్న ఆవేశం అంతా ఈ రోజు ఏమైపోయింది పవన్ కళ్యాణ్ గారికి? మరి ఈ రోజు అసలు స్పందించట్లేదు, సినిమాలు చేసుకుంటా బిజీగా ఉంటున్నారు. అలానే రాష్ట్రంలో యువత మరి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామన్నారు, అలానే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అవన్నీ కూడా వదిలేశారు. ఆరోగ్యశ్రీని అటకెక్కిచ్చేశారు. అలానే ఏదైతే మన గవర్నమెంట్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టారో అవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడానికి మరి ముందుకెళ్తున్నారు వాళ్ళ అనుయాయులకి ఇచ్చుకోవడానికి. అలానే ఏదైతే జట్టీలు జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టారు, అది పూర్తయితే ఆ రోజు ఓపెనింగ్ లో మేమే కట్టామని చెప్పి సెల్ఫ్ డబ్బా కొట్టుకునే అంత దిగజారిపోయిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. మరి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకుని ప్రజలకు ఇచ్చిన హామీలని తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి మరి ప్రజలకు అందజేయాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మేము డిమాండ్ చేస్తున్నాము. తప్పకుండా ప్రజల కోసం మేము నిలబడతాము, ప్రజల కోసం మేము ముందుకెళ్తాము.
ముఖ్యంగా ఈరోజు ఏలూరు జిల్లాలో 7 నియోజకవర్గాల్లో రేపు జూన్ 4వ తారీఖునటువంటి చేసే ఒక నిరసన కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలి అనేది అందరితోటి చర్చించడం జరిగింది. మరి అందరూ కూడా ఈ నియోజకవర్గ యొక్క మరి కన్వీనర్లు ఉంగుటూరు నియోజకవర్గంలో వాసుబాబు గారు, అలాగే చింతలపూడిలో విజయ్ కుమార్ గారు, అలాగే కైకలూరులో మన డిఎన్ఆర్ గారు, అలాగే పోలవరంలో మన బాలరాజు గారు, ఏలూరు ఒక టౌన్లో జేపీ గారు, ఇలా అందరూ కూడా చాలా ఒక మొత్తం కార్యకర్త అందరితోటి పార్టీ యొక్క నూతనంగా నియమించినటువంటి పార్టీలో ఉండేటటువంటి కేడరు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులతో కలిపి ప్రజల్లోకి ఈ యొక్క గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ తీసుకెళ్లాలి అనే భావంతో ఇప్పుడు చక్కని చర్చ ఇక జరిగింది. మరి వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం బాగా సాగుతుంది. మరి యాదృచ్ఛికంగా ఈ రోజు మేము పెట్టినటువంటి సమావేశంలో ఇంకొక వెన్నుపోటు కార్యక్రమం జరిగింది. మరి ప్రజలకు ఇచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని పూర్తిగా చేసి ఇప్పుడు ఒక మొబైల్ డిస్పెన్సరీ వ్యాన్స్ సుమారు 9263 ఒక వ్యాన్ని ఆఫ్ చేసి ఒక ప్రజాధనాన్ని మన పబ్లిక్ రేషన్ సప్లై చేసేటటువంటి ఆ స్కీమ్ ఆపేయడం మూలంగా వ్యాన్లు కూడా ఒక నిరుపయోగం అయిపోతున్నాయి. ప్రజా డబ్బు ఖర్చు పెట్టినటువంటి వ్యాన్లు అక్కడ ఒక నిరుపయోగం అయిపోతున్నాయి. ఆ డ్రైవర్స్ కి జీతాలు ఎక్కడ పోతాయి, వాళ్ళకి ఒక ఉద్యోగాలు పోతున్నాయి. ఈ విధంగా ఈ గవర్నమెంట్ చేసినటువంటి ఫెయిల్యూర్స్ ప్రతిదీ కూడా ఎండగట్టాలి అనే భావంతో మా నాయకులందరూ ఉన్నారు. తప్పనిసరిగా వీరందరూ కూడా చాలా సక్సెస్ఫుల్ గా అవుతారని నేను భావిస్తున్నాను.
పార్టీ కార్యాలయంలో మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశానుసారం 4వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వెన్నుపోటు దినం అనే ఒక కార్యక్రమాన్ని ప్రతి ఒక్క నియోజకవర్గంలో చేయటం కోసం ఈరోజు మా పార్లమెంటు పరిశీలకులు రవీంద్ర గారు, మా జిల్లా అధ్యక్షులు మాకు దిక్సూచి కింద ఉన్న డిఎన్ఆర్ గారు, పార్లమెంట్ ఇన్ఛార్జ్ సునీల్ గారు, మిగిలిన మా నియోజకవర్గాల అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అందరూ కలిసి ఇక్కడ సమావేశం అవడం జరుగుతుంది. 4వ తారీఖు వెన్నుపోటు దినోత్సవం రోజున మా ఏలూరు నియోజకవర్గంలో పార్టీ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్ వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చెప్పిన అన్ని హామీలు విఫలమయ్యి ఎవరికి ఏమీ చేయకోకుండా అన్ని హామీల వరకే మిగిలిపోయిన ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఏలూరులో వేలాది మంది కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఆశిస్తూ జై జగన్, జై జగన్, జై జగన్.